రక్తదానం ద్వారా రోగి ప్రాణాలను కాపాడవచ్చని పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం అన్నారు. karimnagar లోని కమిషనరేట్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు.
సిపి గౌస్ ఆలంతో పాటు పలువురు పోలీసు అధికారులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన దాతలను సిపి అభినందించారు. 1959 అక్టోబర్ 21 ఇండో చైనా సరిహద్దుల్లో లడఖ్లో జరిగిన సంఘటనలో 10 మంది జవాన్లు మృతి చెందడంతో ప్రతి ఏడాది అక్టోబర్ 21వ తేదీన పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకుంటామని సిపి గౌస్ ఆలం అన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులు తమ విధులను నిర్వహించే విధానాన్ని ప్రజలకు తెలియజేయడంతో పాటు పోలీసు అమరవీరులను స్మరించుకుంటున్నామని తెలిపారు. రక్తదానం వలన అత్యవసర పరిస్థితుల్లో రోగి ప్రాణాలను కాపాడుకోవచ్చని చెప్పారు. తలసేమియా బాధితులకు రక్తమెంతో అవసరమని, సామాజిక బాధ్యతతో అందరూ రక్తదానం చేయాలని సూచించారు. సుమారు 160 యూనిట్లను సేకరించామని, సేకరించిన రక్తాన్ని karimnagar ప్రభుత్వ ఆసుపత్రిలోని బ్లడ్ సెంటర్కు అందజేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీలు వెంకటరమణ, భీమరావు, ఏసీపీలు వెంకటస్వామి, విజయ్ కుమార్, యాదగిరి స్వామిలతో పాటు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ వీరారెడ్డి, పలు శాఖల అధికారులు, సిబ్బంది, రక్తదాతలు పాల్గొన్నారు.
Excuse me.